హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక TTD తిరుమల తిరుపతిలో మరో షాకింగ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమలలో చిరుత సంచారం మరోసారి భక్తుల్లో భయాందోళనలు రేకెత్తించింది. కొంతమంది భక్తులు దాన్ని గమనించి వెంటనే ఫోటోలు, వీడియోలు తీశారు. ఇక ఈ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిరుత కనిపించిన దృశ్యాలను చూచిన భక్తులు వెంటనే TTD సిబ్బందికి సమాచారం అందించారు. అధికారులు అలర్ట్ అయ్యి అటవీ శాఖతో కలిసి తక్షణమే స్పందించారు. సంఘటనా స్థలానికి చేరుకొని గాలింపు ప్రారంభించారు. చిరుత సంచారంపై భక్తులకు హెచ్చరికలు జారీ చేశారు. తిరుమలకెక్కే మార్గాలలో భద్రతా చర్యలు ముమ్మరం చేశారు. ఇక కాలినడక మార్గాల్లో ప్రయాణించే వాళ్లకు ప్రత్యేకంగా సూచనలు ఇచ్చారు. ఇక అలిపిరి వద్ద మరో చిరుత కదలికలు. ఇక సోమవారం ఉదయం అలిపిరి కాలినడక మార్గంలో చిరుత కదలికలు కనిపించాయి. అక్కడి భక్తులు భయంతో నడక ఆపేశారు. వెంటనే టీటీడీకి సమాచారం ఇచ్చారు. అధికారుల సలహాలతో భక్తులు స్వల్పకాలం పాటు ఆగిపోయారు. ఇక టీఎస్ఎఫ్ బృందాలు చిరుతను పట్టుకునేందుకు ప్రత్యేకంగా రంగంలోకి దిగాయి. కంటిన్యూస్ మానిటరింగ్తో పాటు కెమెరాలు కూడా అమర్చారు. ఇప్పటికే తిరుమలలో గతంలో చిరుత దాడుల కేసులు ఉన్న సంగతి తెలిసిందే. ఇక చిరుత సంచారంతో భక్తులలో భయమే తగ్గటం లేదు. ఇలాగే చిరుతలు తిరుగుతూ ఉంటే ఎలా వెళ్దాం అంటూ వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో తిరుమల ఘాట్ రోడ్లో చిరుత సంచారం భద్రతను మరింత కఠినతరం చేయాలని కోరుతున్నారు. దీంతో అధికారుల చర్యలు కొనసాగుతున్నాయి.